ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధి నామ సంవత్సరం ఆశ్వీజ మాసం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెల పన్నెండవ తేదీ దసరా అమ్మవారి ఉత్సవాలు ఎక్కువగా చేసుకున్నటువంటి దసరా. అయితే దుర్గ దుర్గుణాల్ని ఛేదించుకొని పక్కన పడేయాలి. మన పండగ చేసుకుంటున్న శరన్నవరాత్రులు అంటే సామాన్యమైనటువంటి నవరాత్రులు కాదు. అమ్మవారి నవరాత్రులు చేసుకోవడం, వాతావరణం కూడా ఉష్ణం పోయి, అలాగే వర్ష ఋతువు వర్షాలు కూడా వాటికి అనుకూలంగా తగ్గి మనకి చలి సాంద్రత శీతలము దగ్గరికి వచ్చినటువంటి ఆహ్వానం దగ్గరికి వస్తున్నప్పుడు క్లైమేట్ ఎలాగుంటుందో శరన్నవరాత్రులు అటువంటి నవరాత్రుల్లో మనం ఈ పండుగ చేసుకుంటాము. అయితే ఈ దసరా అన్నది సామాన్యమైనది కాదు. దసరా పది తలల రావణాసురుడు ఓడిన రోజు. అయితే రామాయణం తెలిసిన వాళ్ళకి చాలా ఇంపైనటువంటిది ఈ దసరా. అయితే ఉత్తరాదిని, పశ్చిమాలోని, పడమరని, అలాగే వెస్ట్ వెస్ట్ సైడు ఇలాగ చాలా దిక్కుల మనకి దసరా ఉత్సవాలు ఎక్కువగా జరుగుతుంటాయి. అయితే వాళ్ళకి అక్కడ రామలీల, రాముడి తాలూకా రామాయణాన్ని ఈ ఈ వారం రోజులు, ఈ పది రోజులు కూడా ప్రతి ఒక్కరు కూడా అక్కడ అనుసరిస్తుంటారు, చాలా బాగా చేస్తారు. అలాగే దుర్గుణాలను మనం ఛేదించినటువంటి అమ్మ తాలూకా దుర్గా మాత అక్కడ మహిషిని మహిషిని సంహరించడం ఇది సామాన్యమైనది కాదు. మహిషాసుర మర్దిని, ఆ మహిషిని, ఆ దుర్మార్గాన్ని, ఆ ఆ పది ఉన్నటువంటి ఆ క్రూరత్వం ఉన్నటువంటి మహిష, ఆ మహిష వరం పొందడం, ఆ మహిషను సంహరించడం కోసం దుర్గావతారం ఎత్తడం. అలాగా ఆ అవతారం ఎత్తి మహిషిని చంపిన తర్వాత కూడా ఒక రూపం దాల్చి పైకి వస్తుంటే ఆ శివుడు చూసి అమ్మని ఆ శ్మశానంలో దాగోవడం, అమ్మ ఆ శివుడి మీద అనుకోకుండా ఆ రుద్ర రూపంలో ఆ శ్మశాన భస్మం మీద కాలు వేసిన వెంటనే ఆ భర్త తాలూకా శరీరాన్ని చూసి నాలిక ఖర్చుకుని కాళికా అవతారం. ఇది సామాన్యమైనది కాదు, అమ్మ తాలూకా శక్తితో. అందుకే ఇక్కడ ఎలా ఉందంటే శివాయ విష్ణు రూపాయ, విష్ణు విష్ణువే శివరూపాయ. ఇంకా శివుడు విష్ణువుడు కలిసినటువంటి అవతారంలో అమ్మ కూడా ఒక భాగమే. ఇక్కడ ప్రకృతిలో ప్రకృతి మాత పురుషుడు, ఇది చాలా సామాన్యమైన విషయం కాదు.
శివపార్వతులు వేరు, విష్ణు వేరు. అలాగా లలితా సహస్రనామాల్లో కూడా ఇముడు ఉన్నటువంటి విషయం అంతా ఒక్కటే. ధర్మ దుర్గుణాలు నిషేధించడం కోసం దుర్గావతారము. అలాగే మనం ఇక్కడ ఉన్నటువంటి ఇంకొక విశేషం ఉంది. ఇక్కడ దుర్గా పూజలో నవరాత్రుల పూజలు చేసుకున్న విషయంలో ఇంకొకటి ఉంది విశేషం. ఎటువంటిదంటే, కొన్ని చోట్ల పశువులు పూజ చేస్తారు, మరో కొన్ని చోట్ల బలిదానాలు ఇస్తారు. ఈ బలిదానం ఆనవాయితీ ఎంతవరకు ఉన్నది, ఈ పశువులు పూజ చేయడం ఎంతవరకు ఉంది? అయితే ఆయుధ పూజ మహాభారతంలో ఉన్న దగ్గర నుంచి వస్తుంది. జమ్మి చెట్టు దగ్గర ఆయుధ పూజ చేసి పాండవులు ఆ తాలూకా ఏవైతే ఇల్లు అవి ఉన్నాయో అజ్ఞాతవాసం వెళ్ళేటప్పుడు, యుద్ధ అయిపోయిన తర్వాత అజ్ఞ అజ్ఞాతవాసంకి వెళ్తున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా సంబంధించినటువంటి ఆయుధాలన్నీ కూడా మూట కట్టి జమ్మి చెట్టు మీద పెడతారు. అప్పుడు ఆయుధ పూజ చేస్తారు. ఆ ఆయుధ పూజ చేసిన రోజే నవమి. అక్కడ నవమి నాడు చేసి ఆయుధ పూజ చేసి ఈ అజ్ఞాతవాసంలో వెళ్తారు. విజయం వరించాలని విజయదశమి పూజ అంటారు, శమీ పూజ అంటారు. అప్పటి నుంచే కాదు, అంత ముందు కూడా ఆయుధ పూజలు ఇండస్ట్రీలో అంతా కూడా ఆయుధ పూజలు ఎక్కువ చేస్తారు. ఇంకా ఆయుధ పూజ చేసుకుని బలిదానం చేస్తారు. బలిదానం అంటే ఇప్పుడు పూర్వం నుంచి వచ్చినటువంటి ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైనటువంటి ఆచార వ్యవహారం. ఇక్కడే కాదు, బలిదానం అన్నది నిషేధింపబడిన కొంతమంది ఆ ఆనవాయితీగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఒక అలవాటు అయిపోయింది, బలిదానం అనేది అలవాటు అయిపోయింది. ఇప్పుడు శాంతి పూజ, రుద్ర పూజ రెండు ఉన్నాయి, అన్నిటికీ శుద్ధం ఉంది ఇందులోనే, అన్నిట్లో కూడా. అలాగే ఈ అమ్మవారి శక్తి అష్టాదశ పీఠాల్లో ఉన్నటువంటి సామాన్యమైనటువంటి విశేషాలు కావు. ఏ పీఠకంలో వెళ్ళి ఎక్కడ పూజ చేసుకున్నా అమ్మవారి తాలూకు అనుగ్రహం పొందాలి. విజయదశమి నాడు విజయకాంక్షలు పొందాలి. విజయదశమి సామాన్యమైనటువంటి విషయం కాదు. విజయదశమి రోజు తనకి ఎవరికి ఏ విధమైనటువంటి ఆలోచనలు ఉంటాయి, ఏ విధంగా ఆనవాయితీ ప్రకారంగా పూజలు పురస్కారాలు చేసుకుంటారు, ఆ విధంగా చేసుకొని అమ్మవారు అనుగ్రహం పొందండి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.